శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం 61వ శ్లోకం నుండి 65వ శ్లోకం వరకు నేర్చుకుంటున్నాం. 61వ శ్లోకం. ఇందులో 5 నామాలున్నాయి. పంచప్రేతాసనాసీనా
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 పంచబ్రహ్మస్వరూపిణి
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 పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ చిన్మయీ చిన్మయీ
చిన్మయీ చిన్మయీ చిన్మయీ పరమానంద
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 విజ్ఞానఘనరూపిణి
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 విజ్ఞానఘనరూపిణి.
మొత్తం శ్లోకం. పంచప్రేతాసనాసీనా పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానఘనరూపిణి.
పంచప్రేతాసనాసీనా పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానఘనరూపిణి.
62వ శ్లోకం. ఇందులో 6 నామాలున్నాయి. ధ్యాన ధ్యాతృధ్యేయ రూప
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 ధర్మాధర్మ వివర్జిత
ధర్మాధర్మ వివర్జిత
ధర్మాధర్మ వివర్జిత
ధర్మాధర్మ వివర్జిత
ధర్మాధర్మ వివర్జిత
ధర్మాధర్మ వివర్జిత
విశ్వరూప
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 జాగరిణి జాగరిణి
జాగరిణి జాగరిణి జాగరిణి స్వపంతి స్వపంతి స్వపంతి
జాగరిణి స్వపంతి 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 తైజసాత్మికా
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 తైజసాత్మికా.
మొత్తం శ్లోకం. ధ్యాన ధ్యాతృధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరిణి స్వపంతి తైజసాత్మికా.
ధ్యానధ్యాతృధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక.
63వ శ్లోకం. ఇందులో 8 నామాలున్నాయి. సుప్తా
సుప్త
సుప్తా సుప్తా ప్రాజ్ఞాత్మికా
సుప్త సుప్త ప్రాజ్ఞాత్మికా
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 ప్రాజ్ఞాత్మికా తుర్యా తుర్యా తుర్యా
తుర్యా తుర్యా తుర్యా సర్వావస్థా వివర్జితా
సర్వావస్థా వివర్జిత
సర్వావస్థా వివర్జితా
సర్వావస్థా వివర్జిత
సర్వావస్థా వివర్జితా
సర్వావస్థా వివర్జిత
సృష్టికర్త్రి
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 బ్రహ్మరూపా బ్రహ్మరూపా
బ్రహ్మరూపా బ్రహ్మరూపా బ్రహ్మరూపా గోప్త్రి గోప్త్రి గోప్త్రి
బ్రహ్మరూపా గోప్త్రి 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 గోవిందరూపిణి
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 గోవిందరూపిణి.
మొత్తం శ్లోకం. సుప్త ప్రాజ్ఞాత్మికా తుర్యా సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూపా గోప్త్రి గోవిందరూపిణి.
సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి.
64వ శ్లోకం. ఇందులో 7 నామాలున్నాయి. సంహారిణి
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 రుద్రరూపా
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 తిరోధానకరి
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 తిరోధానకరి ఈశ్వరీ ఈశ్వరీ ఈశ్వరీ
ఈశ్వరీ ఈశ్వరీ ఈశ్వరీ సదాశివ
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 అనుగ్రహద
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 అనుగ్రహద అనుగ్రహద
అనుగ్రహద పంచకృత్యపరాయణ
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 పంచకృత్యపరాయణ.
మొత్తం శ్లోకం. సంహారిణి రుద్రరూప తిరోధానకరి ఈశ్వరి సదాశివ అనుగ్రహద పంచకృత్యపరాయణ.
సంహారిణి రుద్రరూప తిరోధానకరి ఈశ్వరి సదాశివ అనుగ్రహద పంచకృత్యపరాయణ.
65వ శ్లోకం. ఇందులో 6 నామాలున్నాయి. భానుమండల మధ్యస్థ
భానుమండల మధ్యస్థ
భానుమండల మధ్యస్థ
భానుమండల మధ్యస్థ
భానుమండల మధ్యస్థ
భానుమండల మధ్యస్థ భైరవి భైరవి భైరవి
భైరవి భైరవి భైరవి భగమాలిని భగమాలిని
భగమాలిని భగమాలిని
భగమాలిని
భగమాలిని పద్మాసన
పద్మాసన పద్మాసన
పద్మాసన
పద్మాసన భగవతి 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 పద్మనాభ సహోదరి
పద్మాసన భగవతి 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 పద్మనాభ సహోదరి
పద్మనాభ సహోదరి
పద్మనాభ సహోదరి
పద్మనాభ సహోదరి
పద్మనాభ సహోదరి.
పూర్తి శ్లోకం. భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి.
భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి.
ఈరోజు 61వ శ్లోకం నుండి 65వ శ్లోకం వరకు నేర్చుకున్నాను. వాసుదేవ.